ఇదేంటి అంబ‌ర్‌పేటలో అక్రమ నిర్మాణాలు అడ్డుకోవడం విఫ‌లమైన డిప్యూటి క‌మిష‌న‌ర్ మారుతి దివాకర్. నామమాత్రపు కూల్చివేతలతో కలరింగ్, ప్రచారానికే పరిమితమైన జీహెచ్ఎంసీ ఆన్లైన్ ఫిర్యాదు, అక్రమార్కులతో కుమ్మక్కైన సర్కారు నౌకర్లు, ఆన్లైన్ ఫిర్యాదుల వ్యవస్థపై ప్రజల ఆగ్రహం, అక్రమ కట్టడాల తెరవెనుక భారీ అక్రమ దందా. హైదరాబాద్లోని అంబర్పేట సర్కిల్ 16లో అక్రమ నిర్మాణాల వ్యవహారం రోజురోజుకు తీవ్ర రూపం దాలుస్తుంది. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ అధికారుల తీరుపై స్థానికులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. డిప్యూటీ కమిషనర్ మారుతి దివాకర్ ఆధ్వర్యంలో టౌన్ ప్లానింగ్ విభాగంలో జరుగుతున్న నిర్మాణాల తొలగింపు కేవలం కంటితుడుపు చర్యగా మారిందని, ఆన్లైన్ ఫిర్యాదుల వ్యవస్థ ప్రజలను మోసించడానికి తప్ప సమస్యలను పరిష్కరించడానికి కాదని ఆరోపణలు వెల్లువెత్తున్నాయి. నామమాత్రం కూల్చివేతలంట. అక్రమ నిర్మాణాలపై ఫిర్యాదు చేసిన డిప్యూటీ కమిషనర్ మారుతి దివాకర్ వాటిని పాక్షికంగా కూల్చివేసి కేవలం ఫోటోలు తీసి ఆన్లైన్లో ఫిర్యాదును మూసివేస్తున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఇది జీహెచ్ఎంసీ అధికారుల విశ్వసనీయతను దెబ్బతీస్తుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. గతంలో అక్రమ నిర్మాణాలపై ఫిర్యాదులు అందినప్పటికీ, ప్రజావాణిలో ఉన్నతాధికారులు త్వరితగతిన చర్యలు తీసుకోవాలని ఆదేశించినప్పటికీ ఎలాంటి చర్యలు చేపట్టకపోవటం అధికారుల నిర్లక్ష్యానికి నిదర్శనం. కేవలం ప్రచారానికి పరిమితమైంది. క్షేత్రస్థాయిలో సమస్యలు పరిష్కరించడంలో అధికారులు విఫలమవుతున్నారని అంబర్పేట వాసులు మండిపడుతున్నారు. కుమ్మక్క ఆరోపణలు. అధికారులు అక్రమ నిర్మాణాలకు ఒత్తాసు పలుకుతున్నారని, దీని వెనుక భారీ అక్రమాలు జరిగాయని స్థానికులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అక్రమ నిర్మాణదారుల నుండి అధికారులు లబ్ధి పొందుతున్నారని వారు ఆవేదన కూడా చెందుతున్నారు. ఉన్నతాధికారుల మౌనం అంట. ఈ వ్యవహారంపై ఉన్నతాధికారులు డిప్యూటీ కమిషనర్ మారుతి దివాకర్పై ఎలాంటి చర్యలు తీసుకోవటం లేదని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఇది ప్రజలకు నిరాశ మిగులుస్తుందని వారు వాపోతున్నారు. సో దీనిపైన ప్రధానంగా ఉన్న డిమాండ్లు ఏంటంటే, స్థానిక ప్రజలు ఈ అక్రమ వసూళ్ల దందాపై ఉన్నతాధికారులు తక్షణమే దృష్టి సారించి అక్రమ నిర్మాణాలను పూర్తిగా తొలగించి డిప్యూటీ కమిషనర్ మారుతి దివాకర్తో సహా ఈ వ్యవహారంలో పాలు పంచుకున్న అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. లేని పక్షంలో అక్రమ నిర్మాణాల సమస్య పరిష్కారం కాదని వారు హెచ్చరిస్తున్నారు. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రజల సమస్యలను పరిష్కరించడానికి చిత్తశుద్ధితో కృషి చేయాలని వారు విజ్ఞప్తి చేస్తున్నారు. అక్రమ నిర్మాణాలకు జారీ చేసిన ఆక్యుపెన్సీ సర్టిఫికేట్స్, పన్ను మదింపు జరుగుతున్న అక్రమాలపై పూర్తి ఆధారాలతో మరో కథనం ద్వారా వెలుగులో తీసుకురాబోతుంది Aadab Hyderabad.